హాయ్ అండి, కథలోకి వెళ్ళిపోదామా? ఊళ్ళో వ్యవహారాలు ఎక్కువ కావడంతో స్కూల్లో చదువు వెనకపడింది. మా ఉపాధ్యాయులకు నా మీద పూర్వము ఉండే సదభిప్రాయం మారిపోయింది. ఎలాగైనా గుణపాఠం నేర్పాలని పట్టుదలతో నన్ను ఐదవ ఫాంలోనే ఉంచేశారు. ఏ క్లాసు రెండవ సంవత్సరం కూడా చదవడం నాకిదే మొదటిసారి. నాకెంతో సిగ్గుగా, భయంగా ఉన్నది. మా నాన్న ఈ శుభవార్త వర్తమానం విని నన్ను నానా చివాట్లు వేసి చదువూ వద్దు, సంధ్యా వద్దు. నాలుగేళ్ళు నరసాపురంలో చదువు వెలిగించి వెలిగించి చేసిన నిర్వాకం చాలు. ఇంటి దగ్గర ఉండి వ్యవసాయం చేసుకుంటే నాకు తోడుగా ఉంటుంది. భూములు అక్కరకు వస్తాయి. ఆ పైన నాలుగు సంస్కృత ముక్కలు నాకొచ్చినవి చెబుతాను. ఎందుకైనా పనికొస్తాయి. అంచేత నర్సాపురం వెళ్ళి నీ పెట్టీ బేడా తెచ్చుకో అన్నారు. నేనీ ఏడు ఎలాగైనా కష్టపడి మీదటి మెట్రిక్యులేషన్ కూడా అయిందనిపించుకొని మానేస్తాను. ఇంక జాగ్రత్తగా ఉంటాను అని అనేక విధాలా బ్రతిమిలాడాను. మా అమ్మ కూడా నా పక్షం వహించి ఏదో వెర్రివాడు సహవాసాల వల్ల ఇలా అయ్యాడు కాని వాడికేం తెలివితేటలు లేవా? ముక్క ముక్కరానివాడా? ఇక్కడ కూర్చొని చేసే నిర్వాకమేముంది? వాడన్నట్టు ఆ మెట్రిక్ క్లాసు ఏదో అయ్యేదాకా చదువుకోనీయండి. ఆ తర్వాత సంగతి ఆలోచిద్దాం అంటూ నెమ్మదిగా మా నాన్నకు నచ్చజెప్పింది. ఆయన ఏ ఏమీ అనలేక మౌనంగా కూర్చున్నారు. మా అమ్మ నన్ను వెళ్ళమని సంజ్ఞ చేసింది. నేనిదే సందని ఒక్క ఉజుములో బయటపడి ఎకాఎకి నర్సాపురం పరిగెత్తాను. వచ్చానే కాని స్కూల్లోకి వెళ్ళడానికి, మళ్ళీ అదే క్లాసులో కూర్చుకో కూర్చోవడానికి ఎంతో సిగ్గువేసింది. కానయితే నిరుడు నాతో చదివిన వాళ్ళు మరికొంతమంది ఈ ఏడు కూడా లేకపోలేదు. ఇది కొంత ధైర్యం. మాస్టారుగారు నన్నిట్టే మందలించకుండా ఏమిరా పార్వతీశం, ఈ ఏడాదైనా బుద్ధి తెచ్చుకొని ఊళ్ళో వ్యవహారాలకు స్వస్తి చెప్పి శ్రద్ధగా చదువుకుంటావా? నీవు లేనంత మాత్రాన అక్కడ సభలు, కార్యక్రమాలు ఆగిపోవు. అని ప్రతినిత్యం ఎవరున్నా లేకపోయినా జరుగుతూనే ఉంటాయి. దానివల్ల మీకు లాభం ఏమీ లేకపోవడమేగాక ఇక్కడ చదువు సన్నగిల్లుతోందన్న సంగతి నీవు తెలుసుకున్నావు గదా. ఉపన్యాసాలు, హరికథలు కావు బాబూ పైకి రావలసిన వాడవు. తెలివైన వాడవును. ఇక ముందైనా జాగ్రత్తగా నీ పని నువ్వు చూసుకో అని హితబోధ చేశారు. బ్రతుకు జీవుడా అనుకున్నాను. చిత్తం అండీ అని నమస్కారం నమస్కారం చేశాను. నేను మళ్ళీ బడికి రావడం ఇంటి దగ్గర మా నాన్న కెంతమాత్రం ఇష్టం లేకపోయింది. మా అమ్మ మాట కాదనలేక నన్ను తిట్టలేక, కొట్టలేక.
అప్పటి కూరుకున్న అస్తమానం నన్ను గురించి, నా భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్నాడు కాబోలు. ఆలోచించగా ఆలోచించగా ఒడుగెలాగూ అయింది గనుక పెళ్ళికూడా చేస్తే నాకు ఉత్సాహంగానూ వుంటుంది. ఆ పైన నా బాధ్యత గుర్తుంచుకొని జాగ్రత్తగా చదువుకోవడమో జాగ్రత్తగా చదువుకోవడమో లేకపోతే మానేసి ఇంటి దగ్గరుండడమో నేను నిర్ణయించుకుంటానని ఊహించాడనుకుంటాను. ఈ సంగతి ఇద్దరి ముగ్గురి చెవిన పడేసి ఉంటాడు. అక్కడి నుంచి ఆయన ప్రయత్నమేమీ లేకుండానే సంబంధాలు రాసాగినవి. మంచి రోజులున్నప్పుడల్లా ఎవరో పెళ్ళి వారొచ్చారని ఇంటికోమాటు రమ్మని మా నాన్న కబురు చేయడం, నేను వెళ్ళడం, నన్ను వారు చూడడం, వారు చేటంత మాట్లాడ్డం జరుగుతుండేవి. ఆ తరువాత జరిగేదేమిటో నాకు తెలియదుగాని ఏ సంబంధమూ మా నాన్న నిశ్చయం చేయలేకపోయేవాడు. పెళ్ళికొడుకు పెళ్ళివారికి నచ్చినమాట నిశ్చయమే. ఎందుకు నచ్చడు? పండులాంటి కుర్రవాడు. ఆస్తిపరుడు. ఆ ఆస్తిని పంచుకోవడానికి మరెవ్వరూ లేనివాడు. పైన ఐదో ఫాం చదువుతున్నవాడు. బుద్ధిమంతుడు. తెలివైనవాడు. నేను నచ్చకపోవడానికంటూ నచ్చకపోవడమంటూ ఉండదని నాకు తెలుసు. అవతలి పిల్ల బాగా లేకపోవడమో, కులశీలాదులు నచ్చకనో, కట్నకానుకల దగ్గర పట్టింపో ఏమైతేనేమి? నెలకు ఐదారుసార్లు ఎవరో వచ్చి తిరుగుతుండడం కొన్ని మాసాలపాటు సాగింది. ఇది బాగుందికాదు అనుకుని ఇది ఎలాగైనా మాన్పించాలని, నేను పెండ్లి చేసుకోక తప్పనిసరయితే ఆ పిల్ల నా కంటికి కూడా నచ్చాలని. అందుకని పెళ్ళికూతుర్ని నేను చూస్తేనేకాని వీలుకాదని పట్టుపడ్డాను. మా అమ్మ కూడా ఇది బాగున్నది. ఇదే బాగుందన్నది. ఆఖరికెలాగైతేనేమి మా జిల్లాలోనే అదేదో పల్లెటూరు నుంచి ఒక పెళ్ళివారొచ్చారు. మా నాన్నకు వాకబు చేయగా వారి సంగతీ సందర్భాలూ నచ్చాయి. కట్నకానుకలు బాగానే ముట్టజెబుతామన్నారుట. జాతకాలు కూడా అనుకూలంగా ఉన్నవట. అందుకని కబురుచేసి నన్ను మా నన్నూ, మా అమ్మనూ, మా మామయ్యనూ వెళ్ళి పిల్లను చూసి రమ్మని పంపించారు. మేము అక్కడికి పడవమీద కొంతదూరం, బండిమీద కొంతదూరం ప్రయాణం చేసి సూర్యాస్తమయ సమయానికి గాని ఆ ఊరు చేరుకోలేకపోయాం. పెళ్ళివారిల్లు తెలుసుకుని తిన్నగా వారింటికెళ్ళాం. మేం వస్తున్నామని వారికి ముందు కబురందిందో లేదో, అందినా వచ్చిన వాళ్ళం ఎక్కడికి పోతామని నిర్లక్ష్యంతోనో పెళ్ళికూతురి తండ్రి ఏదో కోర్టు వ్యవహారం మీద ఏలూరో ఎక్కడికో వెళ్ళినట్లు తెలిసింది. ఇది ఇలా జరగడం అమ్మకు అపశకునంగా తోచింది. మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి మా మామయ్య ఒకమాటు వీధిలోకి వెళ్ళి వీర్ని గురించి కొంత వాకబు చేసుకొచ్చాడు. పిల్ల తల్లి, ఇంటి ఎదురుగుండా వున్న పిల్ల మేనమామ, పిల్ల మేనత్త వీళ్ళందరూ మమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టి పిల్ల తండ్రి కొంచెం ఆలస్యమైనా ఆ రాత్రికి తప్పక వస్తాడనీ, ఈలోగా మేం పిల్లను చూడడానికేమీ అభ్యంతరం లేదనీ నచ్చజెప్పి ఒక్క పావుగంటలో కన్య నలంకరించి తీసుకొచ్చి వాకిట్లో కూర్చోబెట్టారు. పిల్లను చూసి పిల్లను చూచే వారికి మాకూ నవనాడులు కుంగిపోయాయి. పిల్ల సన్నగా, రివటలా పొడుగ్గా వున్నది. మంచి నిగారింపుతో కూడుకున్న నలుపు. చింతాకుల కంటే చూపువాసి చిన్నవిగా వున్న కన్నులు. ఈ పక్కనా, ఆ పక్కనా చెవుల నందుకోవలసిన నేత్రద్వయం లేకపోయినా ముఖం చిన్నబోకుండా సువిశాలమైన నోరు. అందులో సగభాగము మాత్రమే వున్న నాసికాపుటాలు. శరీరఛాయతో తులతూగే నల్లని పరికిణీ కోటు. ఇంతవరకూ చూసేవారికి సర్వసేన మూర్ఛయినట్లు ఆ పిల్ల మేనమామ ఒక హార్మోనియం తీసుకొచ్చి ఆ పిల్ల ముందుంచి పాడమని హెచ్చరించాడు. ఆ పిల్ల చాలా ధైర్యంగా నుదురూ బెదురూ లేకుండా ఖంగుమని కంఠమెత్తి ఈ విరహము విరహము సైపజాలరా అని జావళీ అందుకుంది. బాబోయ్ అందామనుకున్నా ఉద్రేకమొచ్చి గబుక్కున చేత్తో నోరు మూసుకున్నాం. మా మావయ్య కొయ్యబారిపోయాడు. మా అమ్మ మాట చెప్పనే అక్కర్లేదు. రెండు నిమిషాలు ఒక యుగం అని రెండు నిమిషాలు ఒక యుగమనిపించినంత భారంతో మోతతో గడిచిన తరువాత మా అమ్మ ఎప్పుడూ మాట్లాడని మనిషి బాగుంది బాబూ! ఇంక ఆ అమ్మాయిని శ్రమ పెట్టకండి. నాకు సంగీతాలు సాహిత్యాలు ఏమన్నా తెలుసునుగాక తెలుసు గనక. నాయనా ఇక వెళదామా? అంది చటుక్కున ఆ పిల్ల మేనమామ ఇప్పుడు వెళ్ళడమేమిటి? బావగారు రాత్రికి వస్తారు. చూచి వెడుదురుగాని. ఈలోపు మీరు భోంచేసి విశ్రమిద్దురుగాని. పొద్దున్న పొద్దుననగా ఎప్పుడు భోంచేశారో లేవమన్నాడు లేవండన్నాడు. మా మావయ్య. బావగారూ! కతుకుతే అతకదన్న సంగతి మర్చిపోయారేమిటి? అన్నాడు నవ్వుతూ. మర్చిపోలేదండీ. అందుకనే తమకు మా ఇంట్లో ఏర్పాటు చేశాను. దయచేయండి. లెగవండి. ఇంక ఆలస్యం చేయకండి అని ఎదురుగుండా వున్న వారింటికి తీసుకువెళ్ళి పాదప్రక్షాళనకు నీళ్ళూ వగైరా అందించాడు. మేము కాళ్ళు కడుక్కునేలోపే వడ్డనయిందని పిలుపొచ్చింది. మేము మా పంక్తిని ఇంటి యజమాని కూర్చున్నాం. ఆయన భోజనం చేయలేదు. విస్తర్లో చేయి పెడుదుం గదా అన్నం కూరలు చల్లారిపోయున్నాయి. మేం ఒకరి ముఖాలొకరు చూసుకున్నాం. ఆ సంగతి గ్రహించిన ఇంటి యజమాని కోపంగా భార్యకేసి చూసి మా ఇంట్లో వంటా వార్పూ చాలా పెందలాడే అవుతుంది. అందుచేత పదార్ధాలు చల్లగా వున్నాయి కాబోలు. మీరేమీ అనుకోకండి అన్నాడు. మామయ్య విస్తట్లో వడ్డించిన పనసకాయకూర, అరటికాయకూర, అల్లపచ్చడి వగైరాలు చూసి చవిచూసి తలవంచుకుని కిక్కురుమనకుండా భోజనానికుపక్రమించాడు. సగం భోజనం అయేసరికి లోపల్నించి ఒక ముసలామె ఏమి? ఏమి? వాళ్ళకు పాపం రెండు అరిసెలు వడ్డించకపోయినావటే అని ఇలాంటి పనులు చేస్తావేం? పెళ్ళి చూపులకు వచ్చిన వాళ్ళు తీపి తినిపించవద్దా? అని కోడల్ని హెచ్చరించడం మాకు వినపడ్డది. నాకూను పచ్చడి చాలా ఇష్టం. ఉంటే అది కాస్త కొంచెం వేయండి అందామనుకుని నోటి చివరదాకా వచ్చి మాటను పైకి రానివ్వకుండా ఓ పెద్ద ముద్ద నోట్లో పెట్టుకున్నాను. దాంతో నాకుక్కిరిబిక్కిరి కంగారు వేసింది. మా అమ్మ ఏమిరా నాయనా అంటూ వీపు రాసింది. ఒక రెప్పపాటులో కంగారు సర్దుకుంది. ఎలాగో విస్తర్ల దగ్గర్నుంచి లేచి బయటపడ్డాము. మాకు పెళ్ళి వారింట్లో పక్క ఏర్పాటు చేశారు. ఇంత వివరంగా భోజన విషయం ఎందుకు చెప్పానో మీరు గ్రహించే వుంటారు. ఇందులో రహస్యమేమిటంటే ఆనాడు మాకు అన్నదానం చేసిన వారింట్లో యజమాని తండ్రి ఆబ్దికం. మేము అనుకోకుండా వచ్చేసరికి ఇంటివారి కోడలు మేము గ్రహించలేమనుకుని మధ్యాహ్నం మిగిలిన తద్దినపు వంట వడ్డించింది. గారెలు మినహాయించి. అది ఎంత అమంగళమో ఆవిడకు తెలియనేలేదో, మాకు తెలియదని అనుకుందో ఏమైతేనేం పర్యవసానం ఇది. రాత్రి ఎంత గడిచినా పెళ్ళికూతురు తండ్రి రానేలేదు. మేము తెల్లవారుఝామున లేచి మా ఇంటికి ప్రయాణమయ్యాం. వారేమీ అనలేకపోయారు. మధ్యాహ్నం సుమారు రెండు జాములకు మొగలితుర్రు చేరుకున్నాం. దారి పొడవునా ఈ సంఘటన తలుచుకుని విరగబడి నవ్వుకున్నాం. మా నాన్న జరిగిందంతా విని ఉగ్రుడై వారిని శపించడానికి ఆ ఊరు వెళ్ళడానికి ప్రయాణమవుతుంటే బలవంతాన మేము ఆపుజేశాం. ఇక నా పెళ్ళి వారెప్పుడూ మాకుత్తరమన్నా వ్రాయలేదు. నేను మా నాన్నతో మా అమ్మ మావయ్యల అండ చూసుకుని నేనింకో నాలుగేళ్ళు దాకా పెండ్లి చేసుకోను. మీరేమనుకున్నా సరే ఆ ప్రయత్నం మీరు విరమించకపోతే నాకు చాలా కష్టంగా వుంటుంది అన్నాను ధైర్యంగా. మా నాన్న కూడా ఇదే మంచిదనుకున్నాడో ఏమో మాట్లాడకుండా కూర్చున్నాడు. మర్నాడు నేను నరసాపురం వెళ్ళాను.